సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత తెలుగు హీరోయిన్ శోభిత ధూళిపాలతో రిలేషన్లో ఉన్నాడనే పుకార్లు షికార్లు చేశాయి. దీనికి తగ్గట్టుగానే వీరిద్దరూ కలిసి దర్శనమివ్వటంతో ఇదంతా కూడా నిజమే అని అంతా భావించారు. దీంతో శోభితతో నాగచైతన్య డేటింగ్ చేస్తున్నాడని అందరూ భావిస్తున్నారు. తాజాగా నాగచైతన్య శోభిత ధూళిపాలతో కలిసి యూరప్ వెళ్లాడని తెలుస్తోంది. ఓ వైన్ టెస్ట్ పార్టీ జరుగుతుండగా అక్కడికి వీరిద్దరూ కలిసి వెళ్లినట్లు తెలుస్తోంది. శోభిత పక్కనే నాగచైతన్య దర్శనం ఇవ్వడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. వీరిద్దరూ పార్టీలో కలిసిన ఫోటోలు ఓ నెటిజన్ తన సోషల్ మీడియాలో పంచుకున్నాడు. దీంతో నాగచైతన్య శోభిత డేటింగ్ లో ఉన్నారనేది మరోసారి రుజువు అయ్యిందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. సమంతతో విడిపోయిన తర్వాత శోభితతో నాగచైతన్య సీక్రెట్ గా రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాడని, ఇద్దరు కలిసి లివింగ్ రిలేషన్ లో ఉన్నాడని ఎన్నో సాక్ష్యాలు కూడా కనిపించాయి. గతంలో కూడా వీరిద్దరూ కలిసి దర్శనమిచ్చారు. ఓ హోటల్ చెఫ్ తో నాగచైతన్య ఫోటో దిగాడు. అయితే ఆ ఫోటోలో వెనుక శోభిత ఉంది. దీంతో మొదటిసారి నాగచైతన్య శోభిత ధూళిపాల మధ్య డేటింగ్ లో ఉన్నారంటూ వార్తలు పుట్టుకొచ్చాయి. సమ్మర్ వెకేషన్ కు వెళ్లిన ఫోటోలను నాగచైతన్య తన సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఆ ఫోటోను శోభిత ధూళిపాల లైక్ చేయడం ఇప్పుడు టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. ప్రస్తుతం నాగచైతన్య శోభితకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి. అయితే శోభిత నాగచైతన్య విచ్చలవిడిగా రెచ్చిపోయి ఇలా షికార్లు చేస్తుంటే ఇవి చూసి సమంత తట్టుకోలేక ఆమె సన్యాసం తీసుకోవాలని భావిస్తుందని ఫిలిం నగర్ లో సమాచారం. అందుకే ఆమె సద్గురు ఆశ్రమంలో గడుపుతుందని, ఆమె సైన్ చేసిన సినిమాలను కంప్లీట్ చేసిన తర్వాత ఆమె సన్యాసం తీసుకోవాలని అనుకుంటుందని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో తెలపండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను సినిమా డైరెక్టర్ అవ్వాలని నా డ్రీమ్ ఫ్రెండ్స్. అందుకోసం నేను ఎంతో హార్డ్ వర్క్ చేసి కొన్ని స్టోరీస్ కూడా రెడీ చేశాను. వాటితోని సినిమాస్ కానీ షార్ట్ ఫిల్మ్స్ కానీ తీయొచ్చు. ఒకసారి మీరు నేను రాసిన స్టోరీస్ వినాలనుకుంటే మన ఛానల్ కమ్యూనిటీ పోస్టుల నా స్టోరీస్ లింక్స్ ఇస్తాను. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. చాలా మంచి స్టోరీస్ రాసిన సూపర్ డూపర్ హిట్ అయితే ఫ్రెండ్స్. అవి సినిమా లెక్క కానీ షార్ట్ ఫిల్మ్స్ లెక్క కానీ తీస్తే ఒక్కసారి మీరు అవి చూసి మీకు నచ్చితే నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. నేను ఎట్లయినా తెలుగు సినిమా డైరెక్టర్ కానీ లేదా షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్ కానీ అట్లా సెటిల్ అవ్వాలని నా డ్రీమ్ ఫ్రెండ్స్. అందుకోసం చాలా కష్టపడుతున్నాను ఫ్రెండ్స్. నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి friends. Thank you friends. Bye friends.